చేత నేను చెప్పేది ఏమిటంటే సంవత్సరానికి ఒకసారి కలిసి పిక్నిక్ వెళ్ళేపోతే మన జీవితానికి అర్థం లేదు పరమార్థం లేదు కనుక మనం అంతా క్రమశిక్షణ దూరదృష్టి పాటించి పిక్నిక్ వెళ్తున్నాం నాదో చిన్న ప్రపోజల్ ఏమిటి ప్రతి సంవత్సరం మన మగవాళ్ళు మాత్రమే పిక్నిక్ వెళ్తున్నాం కాబట్టి ఈసారి ఫ్యామిలీతో వెళ్తున్నాం బాగుంది చాలా బాగుంది మీరంతా కలిసి ఫ్యామిలీ ఇస్తారండి కానీ నేను మాత్రం ఒంటరిగా వస్తాను అక్కడ నీకేదో గదా పేదలు లేనట్టు అవును గురు జంట ఉండినచో ఒంటరితనం ఎందులకు అది కాదు గురువు నేను నేను లేదు నువ్వు లేదు నలుగురితో నారాయణ పెళ్ళంతో పిక్నిక్ అన్నారు పెద్దలు సో నువ్వు తప్పకుండా పెళ్ళంతో రావాలి నేను చెప్పేది చూస్తున్నాడు చేసేయండి చెట్టు ఎక్కించే కొడుతున్నారమ్మా నువ్వే నాన్న ఏం చేస్తున్నారు ఇక్కడ లేదు అక్కడ వంట అవలేదు మీకు ఏంటండి ఏమైంది చూడండి అక్కడ వంట చేయలేక వస్తున్నావా ఇక్కడ పేకాడుతున్నారు పిక్నిక్ వచ్చింది ఆడుకోవడం మరి ఎందుకండి ఆ మాటే మేమంటే అక్కడ వంటలు వర్క్ చేస్తారండి ఏమిటి గొడవ పేకాడ చాలా పవిత్రమైన కార్యం దాని ఎంతో మేము శ్రద్ధగా చేస్తున్నాం

మీతో సినిమాకి రావడానికి కూడా నేను నోచుకోలేదా చూడండి నా మీద కోపముంటే తిట్టండి కొట్టండి అంతేగాని ఈ ముద్దు ముద్దు ముక్కు ముసరా అదే లేదండి పూలు స్కౌండర్ ఈడేట్ అనేవి ఈ ఊర్లో ఆడుతున్న ఇంగ్లీష్ సినిమా పేర్లు ఆయనేమో ఈడేట్ అనే సినిమాకి వెళ్ళడానికి రమ్మన్నారు తప్పమ్మా భర్త ఏ సినిమాకి రమ్మంటే భారీ ఆ సినిమాకి వెళ్ళాలి అబ్బాయి ఆ ఇడియట్గా రమ్మంటే నువ్వు కూడా ఆ ఇడియట్గా వెళ్ళు అలాగే నీ ఇష్ట ప్రకారం కానివ్వండి అమ్మా ఇడియట్ అంటే ఏంటి అంటే అండగా అబ్బో అబ్బో అయితే మన అబ్బాయి కంటే పెద్ద ఈడ ఉంటారు

இந்த னுக்கு தானு ஹேடி நீ நார் தமஞ்சா சொல்லு சப்பா கிச்சின்ல இருந்து வந்துட்டான் வந்து சப்பா ஹே ஹூ வா ஹே சப்பா சப்பா என்ன தேடுது சப்பா சப்பனா ஹ அது

అయ్యో రామ ఆషాఢ మాసంలో ఎట్టగట్ట పెళ్ళాన్ని కలుసుకోవటానికి అడ్డమైన వేషాలు వేసిన వాళ్ళని చూశాను కాని ఆషాఢం వెళ్ళి పెళ్ళాం కాపరానికి వచ్చాక ఇట్టాటి వేషాలు వేసేవాడిని నిన్ను ఒక్కడనే చూస్తున్నాను ఉండే నేను మా ఆయనతో కాపురం చేసే రోజుల్లో ఇదిగో ఇలాంటి వేష వేషాలు వేసావంటే నేను ఎన్నిసార్లు అయినా అంటాను పెళ్ళాన్ని ఒంటరిగా వదిలేసి సినిమాకి వెళ్ళింది చాలక అర్ధరాత్రిలో దొంగ వేషం వేసి ఆ పిల్లని బెదిరిస్తా అని నిన్నတయ్య ఏనికిది మామూలే మా సోభను రోజున కూడా ఇలానే జరిపించారు అమ్మా నీ సోపడాలు కబడలాకొద్దు తదమ ఏం చెప్తారు ఇది నా భలం కాదు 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 83వ సారి అవున నాయనా ను పిలాంటి బాధవ కూసల పోయడం 83వ సారి ఏని గుర్తుచేస్తున్నాను నూరు ముసలి కొడకు అబ్బా నాకు నిద్ర పట్టినప్పుడు ఏనికి నిద్రపట్టన పడెల్ల పాడాలత్తయ్య మరి ఆ సంగతి చెప్పవేమమ్మా నేను పాడతానుగా ిసు విసరా నారదుడు సంభ్రమ వీనమీత అంబోజలా అడగానే అంబోజే నీ అదే ఇంకా శ్రీరమారమణ కృష్ణ స్వామి నీవు శ్రీ రుక్మిణి వల్లభ శ్రీమతే నారాయణ నా తండ్రి శ్రీరామ గారు నాకు బాధ మరీ ఎక్కువతోంది కొంచెం ఆపుతారా మా పాతకాలం పాటలు నీవు నచ్చుతాయాటయ్యా ఆ జోలో గోలో ఏదో నీ అవసరం నువ్వు వాడమ్మా నేను వెళ్ళి వాడుకుంటాస్తున్నావా ఒంటరిగా ఉంటున్నారా ఉంది మిమ్మల్ని చూడక ముందు బాగానే ఉంది చూసిన తర్వాత కొంచెం జ్వర వచ్చినట్టుంది జ్వరం వచ్చినట్టుంది పట్టుకోవాలి ఆలో ఎలా ఎంత ధైర్యం రా కట్టుకున్న నాకు నేను కట్టుకున్న

మన పేరేం సార్ కృష్ణారావు గారండి అక్కా పని చేస్తున్నాను సార్ రాజేశ్వర్ ఇండస్ట్రీస్ లో మేనేజర్ గా పనిచేస్తున్నానండి మన ఆవిడ గారి పేరు మన average అవని పెట్టు మన ది పాయింట్ కమ్ టు ది స్టేషన్ అలాగే కమ్ టు ది స్టేషన్ ఏది కొత్త సెటప్ సెటప్ కాదే పాట సెటప్ మన శోభన నాటకిరా మళ్ళీ కట్టుకున్నాను అంతే శోమన్ మన శోభన నీకాన పిచ్చి పట్టిందా నాకసలు పెళ్లి కాలేదు మొర్రో అని గోలెక్కి ఉంటె నువ్వు రోజూ రోజూ కటవాస్ అయిపోతున్నావేంటి బయray మీ మి భార్యనిని చెప్తారు నాతోనేమో తాగు పొమ్ముంటారు ఇదేం న్యాయం చెప్పండి బయray వల్లా నేను ఏమంటానును ఆ సందర్భం నువ్వు హ్ సందర్భమే రన్న చెప్పింది నిజమేగా మင်းనే రచ్చ కాల్నీ ఏదో అలా అత్తమారగాని ఇదగన నా ఫైలర్ ఓకే అలాగే అనుకుందాం కనీసం నా మీద ప్రేమైనా లేదా ప్రేమ నే మీద చి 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 ఊర్కు నా మీద ప్రేమ లేకపోతే ఆ రౌడు ఎందుకు కొట్టారు ఆ రౌడు నీ గురించి కారు కొడకుస్తుంటే వన్ను మంది కొట్టా ఆ ఆ ఒళ్ళు మంతనే ప్రేమో ఇట్ ఇస్ ఇట్ పాసిబుల్

నా ఇచ్చి నువ్వు ఏం ఆశిస్తున్నావో నన్ను ఎందుకు ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు నీకు ఎంత డబ్బు కావాలో నీ మొహం పారేస్తాను కానీ మళ్ళీ నీ మొహం జన్మని చూపించకూడదు వెళ్ళిపో ప్లీజ్ కేటా ఇదే మీ నిర్ణయమా నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను అదే నా నిర్ణయం